చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో సంచరిస్తున్న ఏనుగుల గుంపు ఇప్పుడు గ్రూపులు గ్రూపులుగా విడిపోయి సోమవారం సాయంత్రం పంటలపై దాడులు చేసేందుకు ఆహార వేటకు సిద్ధమయ్యాయా అంటే అవునని అంటున్నారు స్థానిక ప్రజలు, అటవీ శాఖ అధికారులు. అవి ఆదివారం రాత్రి, సోమవారం వేకువజామున పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై గ్రూపులుగా విడిపోయి తమ దాడుల వేటను కొనసాగించాయి. దీంతో స్థానిక రైతులకు తీవ్రంగా నష్టం వాటిల్లింది. పులిచెర్ల మండలంలోని తూర్పు, పశ్చిమ విభాగం అటవీ ప్రాంతాలైన పెద్దవంక, గోగులమ్మ వంక, కల్లూరు ఘాటు రోడ్డు, బోదబండ, చింతలవంక పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్న ఏనుగుల గుంపు సోమవారం సాయంత్రం పంటలపై దాడులు చేసే అవకాశం ఉందని ఇప్పటికే అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. పులిచెర్ల మండలంలోని పల్లె ప్రజలు రాత్రి వేళల్లో రాకపోకలు సాగించేటప్పుడు తెల్లటి దుస్తులు ధరించరాదని, రాత్రి వేళల్లో పంట పొలాల వద్ద ఉండరాదని ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు సూచించారు. మీ పంట పొలాల వద్ద ఏనుగుల జాడ కనిపిస్తే వెంటనే వారికి సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు పులిచెర్ల మండలంలోని రైతులకు సూచించారు. కాబట్టి రైతు మిత్రులారా, పల్లెలకు రాకపోకలు సాగించేటప్పుడు పలు జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.